Babu ready Babu. Hot camera action.
స్క్వాడ్లు bro. Mummy
ఏమైందిరా? అచ్చిండు కాల్చిండు పోయిండు. ఇప్పుడు నేను ఏం చేయాలి?
ముజే బచావ్. అంకుల్.
ఎవరు లేరు,
ఎవరు లేరు, ఎవరు లేరు నా దగ్గర, ఎవరు లేరు.
Don't give up. Your teammates can still recall you.
Please recall me.
అయ్యా
రఫంకుల్ రఫంకుల్ ఉయ్యాలో బంగారు రఫంకుల్ ఉయ్యాల.
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో 6 రూపాయలు ఉన్నాయి తీసుకో. ఇక్కడ అది చాలకపోతే అర్ధ రూపాయి కింద ఆశా చాక్లెట్ ఉంది అక్కడ.
బా, నన్ను బతికించడానికి ఒక ప్రాణి పోరాడుతుంది. నువ్వేం చేస్తావు? Jerry Jerry Jerry. రఫంకుల్ బాగానే బతుకున్నాడే.
నా సక్సెస్ చూసి వాళ్ళకి అసూయ, కడుపు మంట.
రఫంకుల్ నాకు రీకాల్ అవుతుంది, నువ్వు టెన్షన్ పడు.
రఫంకుల్ ఫైట్ తీసుకో పర్లేదులే, నన్ను కొట్టినోడు కొట్టేయాలి.
అగో ఆ బాటుగాని కొట్టు. అయ్యా నాకు ఇల్లు వచ్చింది.
నువ్వు వెయిట్ చేయి.
ఇప్పుడు రఫంకుల్ కొడతా చూడు.
Thanks.
మరి కొట్టరా.
కట్ట
భాయ్ రీకాల్ కర్ భాయ్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏం చెప్పు? బ్యాక్ సైడ్ బ్రో.
ఆడు వేరు.
మీరందరూ పడిపోతారు స్వామి. రీకాల్ ఇవ్వండి, నేనైనా కాపాడుతాను.
I'm recalling a teammate.
లే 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 S12కే వాడతాను.
కొట్టాడు బ్రో, నా కాడికి రా, ఫాస్ట్ రా. ఇక్కడ నుంచి పడుతుంది చూసుకో.
బా ఈడేంది ఈడ పెద్ద పెద్ద వాళ్ళనే కొట్టేస్తున్నాడు. అరే యార్ క్యా యార్ తుమ్ రీకాల్ కరేంగే.
లోపల
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏంది రీకాలు? నోరా మొత్తం ఎనిమిస్ ఉంటే
भाई इधर में दो तो एनिमी आ रहे हैं, कैसे निकल करेगा भाई? चांस नहीं दे रहा यार।
బా సూపర్ బ్రో, రా బ్రో.
ఏమైందిరా?
బ్రో నా పాప
ఫుల్ నాక్ చేయి.
Awesome.
ఆ గన్లే ఆమె అయిపోయినాయి, ఆగబెట్ట.
ఏ గన్ తీసుకో అయితే.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
వదిలే వదిలే
ఆడు చూసినా ఎనిమి వెనకాల.
చూసాను చూసాను.
నేడేస్తాడు పెట్ట.
Thank you.
నేడేస్తాడు.
Awesome.
వెనక్కిరా.
Please recall me. Awesome.
ఏ ఆగండి అయ్యా, ఇక్కడ ఏడ్ చేస్తున్నాను చూస్తున్నా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఎనిమిది దిగారు పెట్ట.
హెల్త్ కిట్ ఏముందా?
ఆగు ఆగు, హెల్త్ కిట్ ఉంటుంది. దా దా ఇస్తానదా, పడేసినదా. నాకు 5 ఏమో కావాలి. పైన దిగారు ఎనిమిస్. పైన దిగిన జెర్రీగా డౌను.
జర్రీగా.
ఇంకిద్దరు ఉన్నారు బెట్ట సిమెంటరీ వెనకాల. ఒకడు మాలీ చేసిన. అట్టే ఉండరు అట్టే ఉండరు చింటూ. పెట్టా వీనికి మాలీ దెంగుతాగు పెట్ట. అట్టే కొట్టు.
Awesome.
ఇప్పుడు అవుట్ ఆడు.
Nice shot, nice shot, good good good, very good.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Awesome.
బాగా ఆడారా ఇద్దరు. ఏ వెనకాల
ఏ రా పెట్ట, లాస్ట్ ఒక్కడు పెట్ట.
నా దగ్గర ఏమో లేవు బ్రో.
ఏ ఇక్కడ రివైవ్ ఇస్తాడు.
Watch out.
వాడు నన్ను ఫుల్ కిల్ చేద్దామని చూస్తాను పెట్ట. ఏ దా పెట్ట, లాగ్ అవుతాడు.
Watch out.
Nice.
బతికే ఉన్నావురా నువ్వు.
నైస్ దా.
Awesome. Awesome.
ఏందయ్యా
నా దగ్గర ఏమో లేవు, ఎలా వస్తాను?
అంత లూట్ చేసినవాడా?
అట్లా దేంతో ఏడ్ చేసిన అక్కడ ఏటి ఉందని లూట్ చేయడానికి?
Thank you. Awesome.
ఎస్ఎల్లో కేజీ వస్తుంది తర్వాత.
చచ్చిపోయేటట్టున్నారయ్యా.
పోతే ego ఏం చేస్తావు చెయ్యు.
I'm recalling a teammate.
మ్యాచ్ ఎంత ఏడ్ చేస్తావు చూస్తాను కదా నేను.
ఏంది ఏం చేసింది?
Thanks.
మొత్తం అయిపోయినాక ఇచ్చావు.
అంత అంత అయిపోయినాక అంటే 8 మధ్యలో చేయాలా నీకు రీకాలు?
50 మంది ఉన్నారు, వేసుకో.
నీకు ఆస్ట్రిచ్ తెలుసా? నిప్పుకోడి ఇలా ఉంటదే. నిప్పుకోడి దాని గుడ్డు చూసినావా? ఇంత పెద్దది. వావ్, ఇంత పెద్దది, ఇంత పెద్దది ఉంటది. కానీ గుడ్డు పెట్టే కోడికే తెలుసు నొప్పేంటో.
అసలు మేము బతికి మేము మిమ్మల్ని బతికించినాం అంటే గ్రేటు.
ఆ బగ్గి నాది బ్రో, నువ్వు వెళ్ళకు.
ఓకే, లెఫ్ట్ కావాలంటే అడుగు ఇత్తా, అది నాది ఇది నీది అనద్దు.
ఏదంటే నువ్వే నాది అంటావు.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
I got supplies.
నేను ముందు చూసి అంట, నేను దాన్ని ఎప్పుడో చూసి దాని దగ్గరికి వెళ్ళేటప్పుడు అన్ను.
I think వాటో what.
Vehicle తీసుకొని వాళ్ళని పికప్ చేసుకొని రాబో.
మనకొద్దు.
ఓ వాళ్ళ దగ్గర వెహికల్ లేదు.
వెహికల్
వెహికల్
లిఫ్ట్ అని చెప్పి చెప్తావా?
ఫ్రీగా ఇస్తారా లిఫ్ట్?
ఇది వ్యాపారం.
అదృష్టం ఏం తెలుసా, నలుగురికి రీకాల్ లేదు.
रुको भाई, लूट कर लेंगे.
వెహికల్
లాగ్ బ్రో
వచ్చింది వెహికల్. వన్ డౌన్, ఇంకోడు ఉన్నాడు దాపేట.
ఎక్కడ మార్క్ చేయ?
డౌన్. ఏయ్ ఎక్కడా ఆగద్దు పెట్ట, లాగ్ హెవీగా ఉంది, మొత్తం తిరుగుతూనే ఉండాలి, ఎక్కడో అక్కడ దొరకపోడు. నాకు ఒకటి దొరికిండు.
బోసడికి నేను అమరుణ్ణి, ఎర్రిపుకును కాను.
అబ్బా ఏం దూకిండు పెట్ట, ఎందాక మిస్ అయ్యాను. ఇప్పుడు కాదు. ముగ్గురు డౌన్. నైస్. వాళ్ళ టీంలో లాస్ట్ వన్ మన వాళ్ళు కొట్టేశారు. వాడు ఎవరో కొట్టారు.
మనోళ్ళు కాదు, నేనే కొట్టా బ్రో.
కానీ ఫస్ట్ సారి వాడు భలే మిస్ అయ్యిండు. వాడు ఈ మమ్మీ ఫస్ట్ వాడు పెట్టే దగ్గర స్నైపర్ చూసిన, MG3 అందుకనే అంత బాగా మొత్తం ఫుల్ స్క్వాడే దొరికిందిగా అనుకోకుండా.
వీడి దగ్గర
అమ్మో పాము
ఎంతుంది?
పెద్దదే
పాము గుద్దించా.
ఎన్ని పాములు ఉన్నాయి నా దగ్గర?
ఇక్కడ ఒక పాము బగ్గీ పక్కనెట్టి, బగ్గీ పక్కనే పాము బుస కొడుతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అదే మరి.
బగ్గీ లేదని బాధపడితే బగ్గీ ఇచ్చాడు మనోడు.
పాము నెంబర్ 2.0 M24.
वो लोग के पास
డౌన్
డైరెక్ట్ కిల్. వాడి టీమ్మేట్ పాము ఈడే అనుకుంటా.
ఎందుకు ఎందుకు ఎందుకు?
హాయ్, నా గేమింగ్ పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే I am alone gaming వైటీని subscribe చేసుకోండి ఫ్రెండ్స్.